కోటికి స్వాగతం. ఈరోజు maha shivaratri సందర్భంగా సిద్దిపేటలో ఉన్నటువంటి కోటిలింగేశ్వర ఆలయంలో చాలామంది లక్షలాది మంది భక్తులు కూడా దర్శించుకోవడానికి విచ్చేస్తున్నారు. సో ఆలయంలో జరుగుతున్నటువంటి ఏర్పాట్లు కావచ్చు, అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి పూజా విధానం కావచ్చు, shivarathri సందర్భంగా జాగారాలు ఉన్నటువంటి మహిళలు, ఎంతోమంది భక్తులు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు. సో వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం shivarathri యొక్క విశిష్టత గురించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎలాంటి పూజ నిర్వహిస్తున్నారు, ఎలాంటి పూజలు ఇక్కడ చేస్తూ ఉంటారు అనేది కూడా మనం అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బంది కావచ్చు, ఆలయానికి సంబంధించినటువంటి పంతులు కావచ్చు ఇక్కడ ఉన్నారు. వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం.
పార్వతీపతే హర హర మహాదేవ హర. ఈ క్షేత్రం పేరు శ్రీ ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో ఈరోజు maha shivaratri పర్వదినం కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు. అందరూ కూడా ఈరోజు ఉదయం 6 గంటలకు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయడం జరిగింది. మధ్యాహ్నం 3 గంటలకు స్వామివారి యొక్క కోటిలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం చేయడం జరిగింది. రాత్రి లింగోద్భవ కాలంలో విశేషమైనటువంటి అభిషేకం. shivarathri అంటే శివుడు లింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజు కాబట్టి ఈ shivarathri అని పేరు వచ్చింది. ఈ shivarathri నాడు భక్తులందరూ కూడా ఉపవాసాలు ఉండి స్వామివారికి అభిషేకాలు, అర్చనలు లాంటివి చేసుకోవటం వలన సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. కాబట్టి ఈ shivarathri నాడు అందరూ కూడా భక్తులు స్వామివారికి అభిషేకాలు చేసి సుఖ సంతోషాలతో జీవించి ఉంటారు. ఈరోజు shivarathri పర్వదినం కాబట్టి ఎవరైనా సరే అభిషేకం చేయలేని వారు శివుడి దగ్గరకు వచ్చి ఒక చెంబడు నీళ్లు పోసి ఒక పత్రిదలం పెట్టి ఓం నమ శివాయ అనే మంత్రంతో దేవుడికి నమస్కారం చేసుకుంటే వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పోయి సుఖ సంతోషాలతో జీవించగలుగుతారు.
కోటిలింగాలు అనంటే గర్భగుడిలో శివలింగం కింద 19 ఫీట్ల బావి తోడి దాని లోపల పుట్టమట్టితోని 1,60,00,000 లింగాలని కూడా తయారు చేసి దాని లోపల పోసి పైన పెద్ద లింగాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. కాబట్టి ఈ దేవాలయం పేరు కోటిలింగేశ్వర స్వామి దేవాలయం అని పేరు వచ్చింది.
సిద్దిపేటలోని ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం shivarathri మహోత్సవాలు బ్రహ్మాండంగా జరిగినాయి. ఈరోజు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగింది. ఇక్కడ చాలా జనం వస్తారు. ఇక్కడ కోరుకున్న కోరికలు అందరికీ తీరుతాయి.
maha shivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరిగింది.
ఇది ఒక 45 సంవత్సరాలు అయింది ఈ గుడి ప్రతిష్ట అయ్యి.
కట్నకానుకలు సమర్పించుకునే భక్తులు సమర్పించుకోగలరని కోరుతున్నాం.
చాలా జనం వస్తుంటారు. ఎవరికైనా కోరికలు ఏ కోరుకున్నా తీరుతాయి. చాలా పవర్ఫుల్ దేవుడు ఇది. ఇక్కడ 1,11,00,000 పార్థలింగాలు ప్రతిష్ఠ చేసి పైన శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఇది పెద్ద దేవాలయం. మనం ఇక్కడ ఏరియాలో చాలా పెద్ద దేవాలయం ఇది. ఇక్కడ ప్రతిరోజు నవగ్రహ పూజలు, రోజువారీ అభిషేకాలు, అర్చనలు, నిత్య కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ప్రతి సోమవారం అన్నదానం ఉంటుంది. పౌర్ణమి నాడు చండీ హోమం ఉంటుంది. ప్రతి పౌర్ణమి నాడు చండీ హోమం చేస్తారు. ఇక్కడ చాలా కార్యక్రమాలు నడుస్తుంటాయి. ఈ shivarathri ఉత్సవాల కింద 4 రోజుల నుండి కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఒకరోజు ఘటాభిషేకం జరిగింది, ఒకరోజు మహాలింగార్చన జరిగింది, ఒకరోజు చండీ హోమం జరిగింది, ఈరోజు పార్వతీ కళ్యాణం జరిగింది shivarathri సందర్భంగా.
చెన్నోజు పార్వతి గారు స్వామివారికి 20 రూపాయలు సమర్పించుకున్నారు.
శివాయ. శ్రీ ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి క్షేత్రం సిద్దిపురం, సిద్దిపేట పట్టణం మరియు జిల్లా
పాతూరి ఎల్లగౌడ్ గారు స్వామివారికి 50 రూపాయలు సమర్పించుకున్నారు.
దేవాలయంలో maha shivaratri మహోత్సవాన్ని సందర్భంగా 5 రోజుల నుంచి విశేషమైనటువంటి కార్యక్రమాలు జరిగినవి. అందులో భాగంగా ఈరోజు ఉదయం 4 గంటల నుంచి కూడా భక్తులు బారులు తీరి దేవస్థానం వారిచే ఏర్పాటు చేయబడినటువంటి క్యూ లైన్లలో వరుస క్రమంలో వచ్చి 108 లింగాల మంటపంలో అభిషేకాలు నిర్వహించుకొని ముఖమంటపంలో స్వామివారికి అర్చనలు కూడా జరిపించుకున్నారు. అదేవిధంగా సాయంత్రం 3 గంటలకు శ్రీ ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తుల సహకారంతో ఉదయం నుంచి ఇప్పటి వరకు మంచినీటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మజ్జిగ, తీర్థప్రసాద వినియోగాలు నిరంతరం భక్తులకు అందజేయబడుతున్నాయి. ఈ కార్యక్రమంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్ బారికేటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకు చలవ పందిళ్ళు, అలాగే దేవాలయానికి పూల డెకరేషను, అలాగే విద్యుత్ అలంకరణలు అత్యంత విశేషంగా జరిపించబడినవి.
భూగోజు శ్రీనివాస్ గారు స్వామివారికి 20 రూపాయలు సమర్పించుకున్నారు.
ఈ దేవాలయంలో వంశపారంపర్య ధర్మకర్త చైర్మన్ గారు కనకబండ ఈశ్వరయ్య గారు వారి కుటుంబ సభ్యులంతా కలిసి 5 రోజుల నుంచి జరిగేటువంటి విశేష కార్యక్రమాల్లో అహోరాత్రాలు స్వామివారి సేవలో నిమగ్నమై ఉండి ఈరోజు కూడా ఇప్పుడు కళ్యాణం అయ్యి ఇప్పుడు రాత్రికి లింగోద్భవ కాలంలో జరిగేటువంటి మహాలింగార్చనకు కూడా కార్యక్రమాల్లో పాల్గొంటూ, అలాగే భక్తులు కూడా అశేషంగా సుమారు 60-70 వేల మంది ఉదయం నుంచి ఇప్పటి వరకు దర్శనం చేసుకోవడం జరిగింది.
బాబు గారు స్వామివారికి 10 రూపాయలు సమర్పించుకున్నారు. పులిగోరు శ్రీనివాస్ గారు స్వామివారికి 20 రూపాయలు సమర్పించుకున్నారు.
ఇంకా కూడా భక్తులు వస్తూనే ఉన్నారు, మనం చూస్తున్నాం. అలాగే ఈ కళ్యాణ వైభోగం తిలకించి భక్తులంతా కూడా స్వామి యొక్క అనుగ్రహ కరుణా కటాక్షాలు పొందారని, ఇంకా ఇంకా భక్తులకు సిరి సంపదలు, పాడి పంటలు, ధనధాన్యాలు కలుగుతూ వారి మొక్కులు నెరవేరుతూ వారు మళ్ళీ మళ్ళీ స్వామివారిని దర్శించుకుంటూ స్వామి యొక్క అనుగ్రహాన్ని సదా పొందాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
లక్ష్మణ శివరామకృష్ణ గారు స్వామివారికి 20 రూపాయలు సమర్పించుకున్నారు.